ఈరోజు మచిలీపట్నం పార్లమెంట్లో దిశ కమిటీలు అంటే ఆ దిశ కాదు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ అందిస్తున్నటువంటి స్కీమ్స్ ద్వారా వస్తున్నటువంటి ఫండ్స్ని ఏ రకంగా ఖర్చు పెడతా ఉన్నారనేది ఒక రివ్యూ గౌరవ పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ జిల్లా పరిషత్ సమావేశంలో హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి అధికారులు, జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా బ్యాంకర్స్ కూడా రావడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి మరి ఈ గత 5 సంవత్సరాల్లో ఏం జరిగింది, ఈ రాబోయే కాలంలో వచ్చినటువంటి ఫండ్స్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తున్నారు అనేది క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా డ్వామా ఏదైతే ఎంజీఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి, ఎంతవరకు ఖర్చు పెడతా ఉన్నారు, ఇవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. అలాగే ఇవాళ జల్ జీవన్ మిషన్ ఏదైతే మనం ఇంటింటికి పంపు కుళాయి ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి జల్ జీవన్ మిషన్ స్కీమ్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ కూడా దాంట్లో డిస్కస్ చేయడం జరిగింది. ఎందుకంటే దీనికి ఒక గ్రిడ్ చేయడానికి దాదాపు 5,000 కోట్ల రూపాయలు పైన అవుతుంది మన ఎన్టీఆర్ జిల్లా కానీ కృష్ణా జిల్లాకు కలిపి. దాన్ని కూడా ఇక్కడ డిస్కస్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ రకంగా రాబోయే కాలంలో మరి బ్యాంకర్స్ కూడా మరి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ ఒకటి మేము ఏర్పాటు చేస్తాం జరుగుతుంది దాదాపు 300 ఎకరాల్లో. అది కాకుండా 6,000 ఎకరాల్లో ఒక మెగా మేజర్ ఇండస్ట్రీ పార్క్ ఒకటి పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ కూడా రేపు బ్యాంకర్స్ సపోర్ట్ కానీ ఆల్రెడీ మనకు ఉన్నటువంటి గోల్డ్ కవరింగ్ ఉంది, అట్లాగే మనకి కలంకారీ ఉంది, అదేవిధంగా ఫిషరీస్ ఉన్నాయి, ఇక్కడ ఆటోనగర్ ఉంది. వీటన్నిటి కూడా రాబోయే కాలంలో ఇక్కడ పెద్ద ఎత్తున యాక్టివిటీ జరగడానికి అవకాశం ఉంది, పోర్ట్ వస్తుంది కాబట్టి దానికి సపోర్ట్ చేయమని. అలాగే బోట్ బిల్డింగ్ కూడా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా చాలా డిమాండ్ ఉంది, దానికి కూడా మన ప్రాంతం వాళ్ళకి ట్రైనింగ్స్ ఇప్పించి స్కిల్ డెవలప్మెంట్ చేసి దాని ద్వారా వాళ్ళకి ట్రైనింగ్స్ ఇవ్వడానికి కూడా మరి డిస్కస్ చేయడం కూడా జరిగింది. ఒక మంచి కార్యక్రమాలు ఇవాళ ప్రభుత్వం ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తుల్ని ఇవాళ ప్రజలు ఎన్నుకున్నారనే దానికి ఇలాంటి సమావేశాలు గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. మరి ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో జరగని కార్యక్రమాలు కూడా ఇవాళ మేము ముందుకు తీసుకెళ్తున్నాం అంటే ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందనే దానికి ఇదే ఒక నిదర్శనం. ఇందులో అధికారులు కూడా భాగస్వాములు చేయాలి, ప్రజలను భాగస్వాములు చేయాలి. ఈ జిల్లా సమగ్రాభివృద్ధి కోసం కూడా మేము రేపు ఉగాది రోజున 4P programme కూడా ముందుకు తీసుకెళ్ళబోతున్నాం. అదే కాకుండా జీడిపి ప్రతి నియోజకవర్గం యొక్క ప్రజల యొక్క పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత ఉంది, మరి ఆదాయ వనరులు ఏ రకంగా మనం పెంపొందించుకునే దానికి అవకాశం ఉంది, ఇవన్నీ కూడా డిస్కస్ చేసాం. అలాగే టూరిజం ఇలాంటివి చాలా అవకాశాలు ఉన్నాయి. ప్రతి నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గాలు చేయాలని లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు పిలిపిస్తున్నారు. ఆ మోడల్ కాన్స్టిట్యున్సీస్లో మచిలీపట్నం టాప్ 10లో ఉండాలనే లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాం. దానికి మరి అందరూ కూడా సహకరిస్తున్నారు. దానికి మనస్ఫూర్తిగా మరొకసారి అభినందన తెలియజేసుకుంటూ మరి ఈ సమావేశం చాలా ఫలవంతంగా జరిగింది. త్వరలోనే డిఆర్సీ సమావేశం కూడా పెట్టి మిగతా యాక్టివిటీ కార్యక్రమాలన్నింటినీ కూడా వేగవంతంగా తీసుకెళ్లడం మా లక్ష్యంగా పెట్టుకున్నాం. రేపు సమ్మర్లో చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా మంచినీళ్లు రేపు సమ్మర్లో ఇబ్బంది రాకుండా చేయాల్సినటువంటి కార్యక్రమాలు, దానికి అవసరమైతే విలేజెస్లో నీళ్ళకి ఇబ్బంది వస్తే అవసరమైతే ట్యాంకర్లు, అవన్నీ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.